వద్దురా.
చిరునవ్వు.
గలీజ్ అనరాదు, ఇది దేవుని దేవునితో సమానం.
పరేషాన్ పరేషాన్ లోకమంతా పరేషాన్, లోకానికి రాజైనా ఇడువబోదు పరేషాన్.
Welcome back to Pareshan Monu channel. ఈరోజు వీడియోస్ ఏంటంటే
నాకు పిచ్చెక్కిందనుకునే ఈ జనాన్ని నా సినిమాలు చూసి పిచ్చెక్కించే స్టేజ్కి తెస్తాను.
cake అయితే కోయబోతున్నాం పది subscribe కోసం. వాడు వా నాని చేతులతో అయితే cake కోయబోతున్నాం. వాడు వచ్చినాక అయితే వీడియో చూడండి.
హ్యాపీగా ఉన్నదా నీకు?
ఇప్పుడు నీకు టెన్ subscribe చేపిస్తే మళ్ళీ ఎప్పుడు చేస్తావు?
One cake
one cake చేపిస్తావా? మళ్ళీ వన్ కేక్ మేము కోస్తాం చూడు. ఇప్పుడు నువ్వు కోస్తున్నావు.
వన్ కేక్ అయితే మేము పక్క వస్తాం.
పక్క అయితే కోస్తాం రా భయ్ మేము. ఇప్పుడు అరే cake చెప్పరా పోయి.
తెస్తాను.
అరే నువ్వే పోరా, వాడి వీడియో ఉన్నా కదా మళ్ళా. అరే రే దియ్యకరా రే. అరే
ముఖం గిఖం కొడితే మంచిగా.
అరే ముఖం కొట్టం రా, cake తెచ్చిండు వాడు. అరే నువ్వు ఏం తీస్తున్నావు రా, ముఖం కొట్టాడు వాడు. cake cake అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడు పోస్తాడు, జర ఆగండి. వాసన ఏమొస్తారు అరే ఇది
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
జర ఆగబే తీయక ఇంకా. అరే ఈ cake yeah cake అనుకుంటున్నారు నువ్వు? కూల్ కేకా నార్మల్ కేకా? జరాగండి, ఇది కూల్ కేక్ కాదు, నార్మల్ కేక్ కాదు, పెండ కేకు. వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు
అరే ఆడ వీడియోలో అద్దు ఇట్లా అద్దు అన్లా అందు అద్దురా.
చిరునవ్వు.
cake అయితే కొయ్యబోయేసాడు.
అసలు నాకేం తక్కువైందంరా? అందం లేదా, యాక్టింగ్ రాదా, బాడీ లేదా, డాన్స్ రాదా, డూప్ లేకుండా ఫైట్ చేయగలిగిన కెపాసిటీ లేదా? చెప్పండి రా, చెప్పండి.
అరే పీసెస్ చేసి ఇస్తుంది. అరేరా
ఇక కాల్స్ అయితే మీరు తినండి. పెండ కేక్ ఇది.
అరే ఏంట్రా ఇది? అరే ఏంట్రా ఇది?
చున్నీ అనే పేరు. అరే గిడ దారా. అరే ఉండరా జర ఆగరా బాయ్ నువ్వు. చాలా బాగున్నది, నేను తిని చూసిన. మీరు తింటారా అంటే చెప్పండి.
చాలా టేస్టీ ఉన్నది cake అయితే.
అరే నువ్వు తిని చూడరా బాయ్ నువ్వు. అరే నువ్వు తినవారా, నువ్వే కోసినావు. అయ్యి నువ్వు తిన్నావు చాలా. వీడైతే cake అయితే కోసిండు.
రా.
cake అయితే కోసాం. నాని అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నాడు ఈరోజు.
ఈ పెండ cake అయితే అది కట్ చేయలేకపోయి cake అయితే పెండకు చాలా మంది గలీజ్ గలీజ్ అంటారు. గలీజ్ అనరాదు, ఇది దేవుని దేవునితో సమానం. అరే చెప్పండిరా మీరు బి.
ఇది cake, ఒక cake దేవుడు
పెండ అంటే అందరు గలీజ్ చూచి మీరే కామెంట్ చేసి చెప్పండి అంటారో లేదో.
తక్కువ వేస్తుండ్రు. cake
friends ఇప్పుడైతే వీడియో అంతే. వన్ కేక్ అయితే కేకు సెలబ్రేట్ ఉంటుంది. జర subscribe చేసుకోండి, త్వర త్వరగా వన్ కే కావాలని చూసుకోండి. బాయ్ బాయ్ చెప్పండి రా.
బాయ్. subscribe చేయండి, లైక్ చేయండి.
Over action చేస్తా, over action, over action.
Bye.